తల్లి నమస్కారం అమ్మ ఏం మాట్లాడుతీవి అట్టికా బట్టిక అంటే చెప్పు కథ ఏం చెప్పు నువ్వు ఆడిదానివి ఏదో పని చేసుకుంటానో నిన్నేమనట్లే తప్పు నీ సాశిని అడుగుతానా రేపు పది గంటలకు మూపిస్తా రెడీనా చెప్పు నువ్వు అంటే చెప్పు ట్యూబ్లో చెప్పు నిలబెట్టిస్తా రైట్ నమస్కారం అండి సాశి టీవీ వాళ్ళకి ఇందాక ఒక లేడీ యాంకరు మాట్లాడింది ఈయన ఎంవిఏలను బెదిరిస్తానో అర్టికాని బెదిరిస్తాడు వాళ్ళని అంటున్నారు నేను ఒక పని చేస్తాను అనంతరంలో నీ సాక్షి టీవీ ఉంది బంద్ చేపించమంటావా ఎందుకు వాళ్ళు నీ సాక్షి టీవీ బంద్ చేపించావా నువ్వు అప్లోడ్ చేసి డిలీట్ చేసినారు ఏయ్ సాక్షి వాళ్ళకు చెప్తున్నా నా బస్సులు అన్యాయంగానే చేసినారు నేను చేసిన దానికి సాక్షి టీవీ నిలబెడతా మీరు ఎస్తారండీ ఎందుకంటే దాంట్లో నూట యాభై మంది ఎంప్లాయీస్ వాది ఇది ఏదోదో ఉంటుంది ఏం చేస్తారా ఏం చేస్తారా ఎవరు వచ్చేది మా జగన్ లేకపోతే ఎవరు మీ పోలీసు వాళ్ళ లేదు మీ ఐఏఎస్ ఆఫీసర్లా ఇప్పుడుండే ఎస్పీనా ఈ ఉండే డిఐజీనా చెప్పురా ఛాలెంజ్ రా వాళ్ళంత వాళ్ళేందుకు భయపడిచేది పాపము నిన్నే నీకే చెప్తానా చెప్పు అని చెప్పురా టీవీలో నేను థూప్ బంద్ అయిపోయిపోతా ఎంపికారా ఇప్పుడు నాశనం అయిపోయారు ఇట్లా చేసుకొని మీరు నేను ఛాలెంజ్ ఛాలెంజ్ నువ్వు చెప్పు పొద్దున పదిహేను గంటలకి మీది క్లోజ్ చేయకపోతే వాడు మీ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు వస్తారా ఇంకొకడొత్తాడు నోరు మూసుకొని ఊరుకుండండి ఆ ఎమ్మని బెదిరించిన అంట ఈ అమ్మని బెదిరించినా అంటే రోజు మీకు మీ రామాంజలు సీతారామాంజలు గాడు వాడు పేర్ని నానిగాడు ఇంకా మా ఎమ్మెల్యే కాడు ఛాలెంజా నువ్వు చెయ్యి పబ్లిక్ చెయ్యి నేను చెప్తున్నా థూ మూవీ అంత ఇట్స్ అన్ ఇండస్ట్రీ ఐ డోంట్ వాంట్ ఫాయిలట్ నేను భయపడలేదబ్బా ముందు పోయి కూర్చోండి ఆ రోజు ఏమన్నా వాళ్ళమ్మను పాప వాళ్ళమ్మ నేను ఈ పది కూడా చెబాప నేను అనలేదు ఆ అమ్మాది మా ఊరు వాళ్ళమ్మది కాఫీ పోసేది ఎప్పుడన్నా ఐదున్నరకు పోతే రాజశేఖరన్నా నన్ను ఎప్పుడు ఐదున్నరకి పిలిపిస్తాను బాగా కూర్చోబెట్టి ఎలా ఒక క్యూబ్ ఉన్నా రెండు క్యూబులు అని షుగర్ వేస్తాడు ఎవరు శాస్త్ర మేనేజ్మెంట్ ఇప్పుడు చెప్పండి నోరు మూసుకొని ఉండండి మీరు ఊ అంటే పొద్దున్న పది గంటలకు మూపిస్తా సరే అయినా వాళ్ళని ఎవరిని బెదిరినో నీకే ఊరు లేరు ముందరా నాకు ఇంకా ప్రేమ ఉందిరా రాజేగడ్డి మీద చెప్పండి ఎవరో ఆయమని బెదిరించిన ఈ మన ఎంత బెదిరించేదాని మిమ్మల్ని చెప్తా మీకే చెప్తానా అనంతపూర్ సా ఆఫీసు నువ్వు మూపీరా నా కోడక నీకు ధైర్యం ఉండే అని చెప్పు ఎవడొత్తారా ఎస్పీ వస్తుంది ఆ రాలేదు మాకు డిఐజీ రాలేదు మాకు మా ప్రొటెక్షన్కి ఈ బుద్ధి మీకు ఎట్లా వస్తారా ఈరోజు మీకు వస్తారా ప్రొటెక్షన్కి అడుగుతారు జనం చెప్పు నేను ఐమన్ బెదిరించిన నేను నిన్ను బెదిరిస్తానా ఎవరున్నారు నీకు బట్ చంద్రబాబు నాయుడు గారు ఇలాంటిది నాతో చేపేడు నన్ను ఏమన్నా అదుపులోకి తీసుకుంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆయన పోలీసులు చెప్పి నన్ను అదుపులోకి తీసుకోవాల్సిందే ఎవరు లేరు ఎవడు లేడు రా మాకు జరిగినది ఆ పొద్దు ఎవడు లేడు రా మాకు ప్రొటెక్షన్ ఈరోజు మీకు ప్రొటెక్షన్ ఉందిరా చంద్రబాబు నాయుడు అట్ట చేయడు రే చెప్పురా పది గంటలకు నువ్వు చెప్పాలి రిలీజ్ చెయ్యి నేను చేయకపోతే అడుగు పోలీసులు తట్టుకోలేరు అట్లుండాలి జనం లక్షలు గేసినారా ఓట్లు లక్షలు గేసారు ఓట్లు అట్లున్నారు చద పలగొట్టేదానికి నీ సాక్షిని ఏమో మా చంద్రబాబు ఏంటికే మా చూడనే కదా ఆయన గెలిపించుకోండి అంతే నేనేమో చెప్తా నేనేమో రెడీగా ఉన్నా చెప్పాలి మీరు సాక్షి టీవీ నేను నిలబెడతా చూడు మరి నీకేమోంటారు ఎవరు అట్టిక బట్టిక అంటారు వాళ్ళని కాదు డిగ్రీ నీకే చెప్తానా నీ సంస్థకే చెప్తానా சாசி டிவிக்கே செப்பு நாய பிடி எஸ் பி இன்ல கலெக்டர் இல்லை டிஒஸ் இல்லை சிஐ இல்லை எஸ்ஐ இல்லை கானிஸ்டேபுள் இல்லை இங்க అదే పరిస్థితి నాకు ఇప్పుడు பரி அது பரிசர ఏ సిగ్గు ఊరుకుంటున్నా రా సిగ్గు పోయింద్రు ఇంకెందుకురా పాడు తిట్టి నాకు వచ్చారా తిట్టకం తిట్ట సమాజంలో తిట్టకూడదు దాన్ని బేసి నా కూడా కల్లారా అప్పుడే తీసేస్తారా లింకో ఇంతవరకు పెట్టి ఆ లేడీ మాట్లాడింది ఎవరో పాప ఆ బాబు నేమలే ఆ పాప ఏం చేస్తుంది పాపం అను చేయకూడదులే చాచీకి రెడీ రేపు బందా ଆସିକର ଅର୍ଡ଼କୁ ରୂଡ଼ ପୋଲିସ ପକୁ ଏସ୍ପି ପକ